శాంతి భద్రతలకు విఘాతం, నీ పేరే అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తుంది. నిన్ను తాడిపత్రిలో పోస్ట్ చేసింది ఎవరు? Who asked you to perform your duties at Tadipatri? అక్కడ డిఎస్పీ ఉన్న నీ ప్లేస్లో సీఏలు వాళ్ళు ఉన్నారు కదా, మీరు ఎందుకు వెళ్ళారు? మిమ్మల్ని పంపించిన అధికారి ఎవరు? ఏ సజ్జల రామకృష్ణారెడ్డి నుంచి వచ్చిన డైరెక్షనే కదా, చీఫ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి వచ్చిన డైరెక్షనే కదా. లేకపోతే ఎందుకు వెళ్ళారు మీరు? వెళ్ళి ఏం చేశారు మీరు? ఎంత అఘాయిత్యం చేశారండి? పోలీసు వ్యవస్థకి ఎంత చెడ్డ పేరు తీసుకొచ్చాడు అతను. పోలీసు వ్యవస్థను ఎంత అవమానం పాలు చేశారు. పోలీసు వ్యవస్థను ఎంత కించపరిచేటట్టు చేశాడు. జేసీ దివాకర్ రెడ్డి ఇంటి మీద అర్ధరాత్రి అరెస్ట్ చేసి అక్కడ అంగవైకల్యంతో బాధపడుతున్న సారీ దివ్యాంగుడైన అతన్ని, కిరణ్ని ఇష్టం వచ్చినట్టు కొడతాడు. బుద్ధి అలా మానవత్వం లేదా? మనిషి కాదా మీరు? Are you not a human being? Police అధికారి అయినంత మాత్రాన అంత రాక్షసం కొట్టాలా? అతను దిగలేడు, పరిగెత్తలేడండి. ఇష్టం వచ్చినట్టుగా కొట్టి అతన్ని కులం పేరెత్తి తిట్టి ఆఫీసులో ఉన్న ఫర్నిచర్ అంతా పడుకుంటే ఇతనే తంతా అంట, కంప్యూటర్లు తన్ని అతన్ని తన్ని అంత చేశారు. ఇంట్లో పనిచేసే కూరగాయలు కోసే వాళ్ళని, వంటలు వండే వాళ్ళని, పనిచేసే వాళ్ళని అందరినీ కూడా చేసి, నువ్వు పోలీస్ ఆఫీసర్గా నీ డ్యూటీ చేసుకో, చట్టబద్ధంగా చేసుకో. మేము అందుకే అంటున్నాము, డీజీపీని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఆ చైతన్య డిఎస్పీని వెంటనే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద అతను దౌర్జ వృత్తి ధర్మం కాదు అతను చేసింది డీజీ గారు. అతను విధి నిర్వహణ చేయలేదు అక్కడ. పెద్దారెడ్డికి తాబేదారుగా పనిచేశాడు. పెద్దారెడ్డి వెంట కర్రలు తీసుకొని ఉన్న కార్యకర్తలు ఎంతో ఈ డిఎస్పి అంతే. మరలా చూస్తున్నా తమ్ముడు, నీకు అర్థమైనట్లేదు. పెద్దారెడ్డి వెంట వైకాపా కార్యకర్త కర్ర తీసుకొని నిలబడిన వ్యక్తి ఎంతో ఈ చైతన్య డిఎస్పి అంతే. అంతేగాని పోలీసు డ్యూటీ చేయలేదు అతను, శాంతి భద్రతలు కాపాడే ఉద్యోగం చేయలేదు అతను. అతనికి తాబేదారుగా, అతనికి అసిస్టెంట్గా, ఒక మాటలో చెప్పాలంటే కూలీ పనిచేసినాడు. పెద్దారెడ్డికి కూలీగా పనిచేసినాడు, లేబరర్గా, ఒక లేబరర్గా పనిచేసినాడు తప్పితే పోలీస్ అధికారిగా పనిచేయడు. ఎందుకు కడుపు మండి అంటే అక్కడ మావాడేనండి, మా దళితుడు, దళితుడు అంగ దివ్యాంగుడు అతను. అతన్ని కర్రతో కొట్టడానికి బుద్ధి జ్ఞానం లేదా డిఎస్పీ నీకు? సిగ్గు లేదా డిఎస్పీ నీకు? నీ కుటుంబ సభ్యులను అడుగుతున్నా, ఇటువంటి డిఎస్పీ ఏంటమ్మా? మానవత్వం లేనివాడు అతను. మీరన్నా కొంచెం గడ్డి పెట్టండి ఆయనకి. అందుకే వెంటనే he should be arrested immediately.
చైతన్య అనే డిఎస్పీని అరెస్ట్ చేయాలా? అతనికి బేడీలు వేసి లాకప్లు వేయాలా? చైతన్య అనే డిఎస్పీని అరెస్ట్ చేసి బేడీలు వేసి అతన్ని లాకప్లు వేయాలని చెప్పి కూడా మేము demand. He deserves it, he richly deserves this. అప్పుడే పోలీసు శాఖ గౌరవం నిలబడుతుంది. గతంలో ఎన్నో సందర్భాలు ఉన్నాయి, యూనిఫామ్లో కూడా అరెస్ట్ చేసి లోపల పెట్టాల్సిన సందర్భాలు ఉన్నాయి తప్పు చేసిన వాళ్ళని. అంతటి ఘనాపాటి తను పోలీసు వ్యవస్థకే చెడ్డ పేరు తీసుకొచ్చిన వ్యక్తి, పోలీసు వ్యవస్థ తలదించుకునేటట్లుగా చేసిన ఈ చైతన్య అనే డిఎస్పిని వెంటనే అరెస్టు చేయాలి, జ్యుడిషియల్ కస్టడీకి పంపించాలి. ఇతను జ్యుడిషియల్ కస్టడీ జైల్లో ఉండవలసిన వ్యక్తి అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాను. నేను ఇంకా చాలా చోట్ల ఇంకా చాలా చోట్ల చాలామంది పోలీస్ అధికారులు ఈ రకంగా కాన్స్పిక్యూస్గా తప్పులు చేసినారు, బహిరంగంగా తప్పులు చేసినారు. తప్పని తెలిసి కూడా తప్పులు చేసిన అధికారుల్ని ఎవరిని వదలొద్దని చెప్పి కూడా తెలియచేస్తూ, చివరిగా నేను ఎక్కువ చెప్పడానికి రాలేదు, ఆ ఫైల్స్ మాయం చేయొద్దు. ఎందుకంటే మీకు చరిత్ర ఉన్నది, సిఐడిలో ఆయన కొల్లి రఘురామిరెడ్డి ఫైల్స్ తగలబెట్టలా, దానికి ఇంతవరకు సమాధానం చెప్పాడా? అసలు ఆయన ఎవరు ఫైల్స్ తగలబెట్టడానికి? ఒక మీకు మరలా చెబుతున్నా, ఒక కేసులో ఫైల్ తగలబెట్టాలంటే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ చేస్తాడు. ఆ చంద్రబాబు గారి మీద దర్యాప్తు చేసే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఒక డిఎస్పి, అతనేదో పరందాపులో ఏదో ఉంది డిఎస్పి పేరు, డిఎస్పి తగలబెడతాడు. వేస్ట్ పేపర్ అంటే అతనికి తెలుస్తుంది, ఇతనికి ఎలా తెలుస్తుంది? ఒక ఐజీకి ఎలా తెలుస్తుందని నేను అంటున్నాను. నేను ఐజీకి అంత ఉత్సాహం, కొల్లి రఘురామిరెడ్డి అంత ఐజీ అనుకుంటాను నేను. ఐజీకి ఏం సంబంధం ఫైల్స్ తగలబెట్టడంలో? ఇన్వెస్టిగేట్ చేస్తుంది అతను కాదు, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కి తెలుసు ఇది వేస్ట్ పేపర్, ఇది కావాలి, ఫైల్లో ఉండాలి, ఇది తగలబెట్టేయాలనేది. మీరెవరు తగలబెట్టడానికి అంటే మా చంద్రబాబు నాయుడు గారిని, మా అధినేతని ఎన్ని ఇక్కట్లు పెట్టాలో, ఎన్ని దొంగ కేసులు పెట్టాలో అన్నీ తగలబెట్టేశారు మీరు. అయినా వదిలేది లేదు. కావాలని తెలిసి తప్పులు చేసిన ఏ అధికారిని వదిలేది లేదని చెప్పి కూడా మేము తెలియచేస్తున్నాం. తప్పు చేసిన అధికారులు దానికి మూల్యం చెల్లించవలసిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అందుకే ఈ ప్రభుత్వ అధికారులు చాలామందికి తప్పులు చేసే అలవాటు ఉన్నది కనుక, ఫైల్స్ తగలబెట్టే అలవాటు ఉన్నది కనుక ఏ ఫైల్ కూడా మాయం చేయొద్దు, దగ్ధం చేయొద్దు, క్లోజ్ చేయొద్దు, డిస్ట్రాయ్ చేయొద్దు అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. లేకపోతే ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి కూడా మేము ఒకటికి రెండు సార్లు తెలియజేస్తూ, ఏ పోలీస్ అధికారి కూడా ఈ ఫైల్స్ని డిస్ట్రాయ్ చేసే కార్యక్రమానికి పూనుకోవద్దని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you, thank you everybody. Any questions on this? Thank you, thank you very much.